దేశంలో మోడీ నియంతృత్వాన్ని అడ్డుకోవాలని, వరంగల్లో కడియం కావ్యకు మద్దతు ఇవ్వాలని రేవూరి ప్రకాష్ రెడ్డి, కడియం శ్రీహరి సిపిఐ నాయకులను కోరారు. దేశంలో రాజ్యాంగ సంస్థలను నిర్వీర్యం చేస్తూ, దేశ సంపదను కార్పొరేట్ శక్తులకు కట్టబెడుతూ, ప్రశ్నించే గొంతులను అణిచివేస్తూ నియంతృత్వ పాలనను కొనసాగించిన నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించాలని కాంగ్రెస్ వరంగల్ పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జి ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. బుధవారం స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరితో కలిసి హన్మకొండ బాలసముద్రంలోని సిపిఐ జిల్లా కార్యాలయానికి విచ్చేసి ఇండియా కూటమిలో ఉన్న సిపిఐ మద్దతు కోరుతూ సిపిఐ రాష్ట్ర, జిల్లా నాయకులను కలిశారు. ఈ సందర్భంగా రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత 10 ఏళ్లలో దేశ ఆర్థిక వనరులను కార్పొరేట్ పెట్టుబడిదారులకు దోచిపెట్టడమే పనిగా పెట్టుకున్నారని, హిందుత్వవాదం పేరుతో ప్రజల మధ్య విద్వేషాలు సృష్టిస్తున్నారని అన్నారు. తమ మాట వినని వారిపై సిబిఐ, ఈడీ, IT లాంటి సంస్థలను ప్రయోగిస్తూ ప్రశ్నించే గొంతులు లేకుండా చేస్తున్నారని, మరోవైపు దళితులు, మైనార్టీ వర్గాలపై దాడులు పెరిగాయని అన్నారు. ఈ సందర్భంగా తక్కలపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ, రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ముందుకు సాగుతామని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తక్కలపల్లి శ్రీనివాసరావు తెలిపారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు బీజేపీ పాలనలో గడిచిన 10 ఏళ్లలో పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలతో పాటు నిత్యావసర వస్తువుల ధరలను పెంచి సామాన్య ప్రజల జీవితాలపై పెనుభారం మోపారని అన్నారు. తమ ప్రధాన లక్ష్యం బీజేపీ ఓటమేనని, బీజేపీకి వంత పాడుతున్న బీఆర్ఎస్ ను కూడా పార్లమెంట్ ఎన్నికలలో ఓడిస్తామని అన్నారు. ఇండియా కూటమి అభ్యర్థిగా కడియం కావ్య గెలిస్తేనే విభజన హామీలైన బయ్యారం, ఉక్కు, కాజీపేట రైల్వే పరిశ్రమలు సాధ్యమని అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బి విజయసారథి, ఎన్ జ్యోతి, మాజీ ఎమ్మెల్యే సిహెచ్ రాజారెడ్డి, హన్మకొండ, వరంగల్ జిల్లాల కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.